అందరికి నమస్కారం. ఈ పూట అయితే మాత్రం త్రీ కట్ శారీస్తో అయితే మేము ముందుకు వచ్చేసాము. ఇవి వచ్చేటప్పటికి త్రీ కట్ శారీస్ అండి. డోలా త్రీ కట్ శారీస్ చాలా చాలా రీజనబుల్ ప్రైస్. లాంగ్ ఫ్రాక్ పర్పస్కి మాత్రమే యూజ్ అవుతాయండి. ఫ్రాక్స్ పర్పస్కి మాత్రమే, శారీగా యూజ్ అవ్వవు. ఎందుకంటే త్రీ కట్స్ అండి, ఐదు మీటర్లు మాత్రమే వస్తుంది శారీ. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి only for the price of ninety nine rupees అండి. త్రీ తీసుకుంటే ఫ్రీ షిప్మెంట్లో కూడా వస్తుంది. సో వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. లాంగ్ ఫ్రాక్స్కి బాగా యూజ్ అయ్యేటటువంటి ఫ్యాబ్రిక్స్. ఇందులో ఉన్న కలెక్షన్ అంతా కూడా వన్ బై వన్ అయితే చూపిస్తానండి. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Each one only ninety nine rupees మాత్రమే. ఇలా కంచి బోర్డర్స్ వస్తాయండి. స్ట్రైట్ కుర్తీలాగా కుట్టించుకోవచ్చు, లేదంటే లాంగ్ ఫ్రాక్గా కుట్టించుకున్నా కూడా బాగుంటాయి. Only for the price of ninety nine rupees only అండి. త్రీ తీసుకున్నారు అంటే మీకు ఫ్రీ షిప్మెంట్లో కూడా వచ్చేస్తాయి. అన్ని సీక్వెన్స్, కలంకారీ సీక్వెన్స్ అట్లాగా అన్ని రకాలు ఉన్నాయన్నమాట. బ్లాక్ అండి. సో పటోలా డిజైన్ మనకి ఈ మాదిరి ఫాయిల్ ప్రింట్ అండి. ఇది ఒకటి ఫాయిల్ ప్రింట్ వస్తుంది. బట్ లాంగ్ ఫ్రాక్స్కి పిల్లలకి భలే ఉంటున్నాయి. ఈ మధ్య చాలా బాగా కుట్టిస్తున్నారు పిల్లలకి. ఎప్పుడో వచ్చిన మోడల్ అండి, బట్ ఇప్పటికీ ట్రెండ్లో నడుస్తుంది లాంగ్ ఫ్రాక్స్కి పిల్లలకి. అండ్ గ్రీన్ అండ్ గ్రీన్ అండి. So red and blue, yellow, wine colour, Rama blue అండి, నేవీ బ్లూ టసర్ అండి, నేవీ బ్లూది టసరు, green colour. So blue colour కూడా టసర్ ఫ్యాబ్రికేనండి. So green, grey with black, wine కలర్లో ఇంకొక పీస్ అండి. బ్లాక్లో కూడా ఇంకొక డిజైన్, ఇంకొక పీసు. అదేమో పెద్ద గడి, ఇదేమో కొంచెం చిన్న గడి. సో ఇలా మల్టీ చెక్స్, ఇది కూడా డోలా ఫ్యాబ్రికేనండి. ఇట్లా వస్తుంది. బ్లూ ఫ్లవర్స్ డిజైన్ అనమాట. గ్రీన్ అండి, wine colour leaves pattern, grey and blue, navy blue అండి. వైన్ కలర్లో చిన్న డిజైన్, పెద్ద డిజైన్, గ్యాప్ బోర్డర్ అండి, డోలా గ్యాప్ బోర్డరు. సో ఇది కూడా వైన్ కలర్ అండి. Red colour. So ఇది కూడా red colour, green colour, green colour, Rama green అండి, పింక్ కలర్. సో జార్జెట్ అండి, బ్యూటిఫుల్ జార్జెట్, గ్యాప్ బోర్డర్ అండి, పింక్ కలర్, బ్రాసో అండి. లాంగ్ ఫ్రాక్స్కి బాగుంటాయి. ఇది వచ్చరికి జార్జెట్ అని మనకి ఇలాగా ఇలా వస్తుంది అనమాట, క్రాస్ లైన్స్. ఇది కూడా brasso. Only ninety nine only అండి, ninety nine rupees only. So wanting ఉంటే ఫటాఫట్ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోనండి. క్వాలిటీ అయితే టూ గుడ్ అంటే టూ గుడ్ ఉంది. ఇది కూడా బ్రాసోనే.
ఇది చిన్న మిస్ప్రింట్ ఉందండి, మళ్ళీ కటింగ్లో పోతుంది, ఇబ్బంది లేదు. ఇదైతే శారీగా కూడా భలే ఉంటుంది, కానీ మూడు ముక్కలు కదా, ఆలోచించి తీసుకోండి. లాంగ్ ఫ్రాక్స్కి అయితే అసలు చూడనవసరం లేదండి. ప్యారెట్ గ్రీన్ కలర్ చాలా బాగుంది. సేమ్ ఇదే ప్యాటర్న్లో వైన్ కలర్ అండి, బ్లాక్ కలర్. ఇవన్నీ బ్రాసోలు అండి. ఇప్పుడు మీరు చూసేవన్నీ బ్రాసోలు. Jacquard brasso, grey and green అండి. జకార్డ్ బ్రాసో ఇలా వస్తుంది మీకు. అండ్ లాస్ట్ వన్ సాటిన్ బార్డర్తో ఇదొకటి. ఇవన్నీ కూడా వన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ పెట్టినటువంటి శారీస్ అండి. చాలా రోజులైంది కదా మనం ముక్కలు పెట్టి, మనం ఫస్ట్ వచ్చిందే ముక్కల నుంచి కాబట్టి ఈ ముక్కలు ఎప్పటికైనా ఒక్కొక్క వీడియో మధ్య మధ్యలో పెడతానే ఉంటానండి, తప్పదు. ఎందుకంటే దీన్ని మాత్రం వదులుకోలేను కదా. So ninety nine free shipping అండి. టూ త్రీ శారీస్ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ అండి. వన్ శారీకి టూ శారీస్కి ఫ్రీ షిప్మెంట్ లేదండి. త్రీ తీసుకున్నారు అంటే మీకు ఫ్రీ షిప్మెంట్లో వస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా అన్నీ బాగున్నాయండి, ఎటువంటి డోకా లేదు. దేనిలోంచి అయితే వచ్చామో ఆ ఫ్యాబ్రిక్ అలాంటి ఫ్యాబ్రిక్ ఇప్పటికీ మెయింటెనెన్స్ చేస్తూనే ఉంటాము. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. Only for the price of ninety nine అండి. త్రీ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్మెంట్లో వస్తుంది. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.